చంద్రశేఖర్ ఆజాద్ చంద్రశేఖర్ సీతారాం తివారీగా nineteen o six July twenty three Badarka, Unnao జిల్లా, ఉత్తరప్రదేశ్లో జన్మించారు. ఈయన భారతీయ ఉద్యమకారుడు, స్వాతంత్ర్య సమర యోధుడు. ఆయనకు అమర్ షహీద్ అనే బిరుదు లభించింది. bhagat singh, రాజ్ గురు, సుఖ్దేవ్, పండిత్ రామ్ ప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, ప్రేమ్ కిషన్ ఖన్నా, అష్ఫాకుల్లా ఖాన్ల సహచరుడు. దేశం గర్వించదగ్గ ఉద్యమకారుల్లో ఒకడు. మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో పండిత్ సీతారాం తివారికి, అగరాణిదేవికి చంద్రశేఖర్ ఆజాద్ జన్మించారు. తమ కొడుకును సంస్కృతంలో పెద్ద పండితుణ్ణి చేయడానికి కాశీలో చదివించాలని పట్టుదల ఉండేది. కాని ఆ పిల్లవాడికి చదువు పూర్తిగా అబ్బలేదు. చదువుకోడానికి తల్లి తండ్రులు చేసిన ఒత్తిడిని భరించలేక తన పదమూడవ ఏట ఇల్లొదిలి ముంబై పారిపోయాడు. ముంబైలో ఒక మురికివాడలో నివసించాడు. బ్రతకడానికి కూలి పనిచేశాడు. అనేక కష్టాలు పడ్డాడు. అయినా ఇంటికి వెళ్లాలనిపించలేదు. ఇంతటి కష్టాల కన్నా సంస్కృతం చదవడమే మేలనిపించింది. రెండేళ్ల ఆ మురికి వాడలో నికృష్టమైన జీవనం తరువాత నైన్టీన్ ట్వంటీ వన్లో వారణాసికి వెళ్లిపోయి అక్కడ సంస్కృత పాఠశాలలో చేరిపోయాడు. అదే సమయంలో భారత స్వాతంత్ర్యం కొరకు మహాత్మా గాంధీ చేస్తున్న సహాయ నిరాకరణోద్యమంతో దేశం యావత్తూ అట్టుడికిపోతుంది. అప్పుడే చంద్రశేఖర్ తాను కూడా భారత స్వాతంత్ర్యం కొరకు ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడతని వయస్సు పదిహేనేళ్లు మాత్రమే. ఉత్సాహంగా తాను చదువుతున్న సంస్కృత పాఠశాల ముందే ధర్నా చేశాడు. పోలీసులు వచ్చి పట్టుకెళ్లి న్యాయస్థానంలో నిలబెట్టారు. న్యాయమూర్తి అడిగిన ప్రశ్నలకు చంద్రశేఖర్ తలతిక్క సమాధానాలు చెప్పాడు. నీ పేరేంటని అడిగితే ఆజాద్ అని, తండ్రి పేరడిగితే స్వాతంత్రమని, మీ ఇల్లెక్కడా అని అడిగితే జైలు అని తలతిక్క సమాధానాలు చెప్పాడు. న్యాయమూర్తి అతనికి ఫిఫ్టీన్ రోజులు జైలు శిక్ష విధించాడు. ఇతని తలతిక్క సమాధానాలకు న్యాయమూర్తి ఏమనుకున్నాడో ఏమోగాని తాను విధించిన ఫిఫ్టీన్ రోజుల జైలు శిక్షను రద్దుచేసి ఫిఫ్టీన్ కొరడా దెబ్బలను శిక్షగా విధించాడు. అతని ఒంటిమీద పడిన ప్రతి కొరడా దెబ్బ అతనికి తాను చేయవలసిన పనికి కర్తవ్యబోధ చేసింది. ఆ విధంగా చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఆజాద్ అయ్యాడు. తన స్నేహితుడైన రాంప్రసాద్ బిస్మిల్ మాటలతో ఆజాద్లో విప్లవ బీజాలు బలంగా నాటుకున్నాయి. మిత్రుడైన బిస్మిల్, అగ్నూల్ల ఖాన్, రోషన్ సింగ్లు ప్రభుత్వ ధనాన్ని దోచుకోవటానికి కుట్ర పన్నుతున్నారని తెలిసి అందులో భాగస్వామి అయ్యాడు. నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ నైన్వ తారీఖున ఈ విప్లవకారులంతా కలిసి కకోరి అనే ఊరు వద్ద ప్రభుత్వ ధనం ఉన్న ఉన్న రైలును ఆపి దోపిడీ చేశారు.
కొంతకాలానికి ఆ విప్లవకారులంతా పోలీసుల చేతికి చిక్కారు, ఒక్క చంద్రశేఖర్ ఆజాద్ తప్ప. చంద్రశేఖర్ అజ్ఞాతవాసంలోకి వెళ్లిపోయాడు. రహస్య జీవనంలో భాగంగా ఆజాద్ ఉత్తరప్రదేశ్లోని ఓర్చా అరణ్యంలో సతార్ నది ఒడ్డున ఉన్న ఆంజనేయస్వామి ఆలయం ప్రక్కన ఓ కుటీరం నిర్మించుకుని మరిశంకర బ్రహ్మచారి అనే సాధువుగా మారాడు. ఆ తర్వాత ప్రభుత్వంపై తాము చేసిన అన్ని కుట్రలకు, ప్రణాళికలకు ఆ కుటీరమే స్థావరమైంది. కాని రైలు దోపిడి కేసులో పోలీసులు చంద్రశేఖర్ కొరకు గాలిస్తూనే ఉన్నారు. చంద్రశేఖర్ ఆజాద్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ సెప్టెంబర్లో bhagat singh, సుఖ్దేవ్ మొదలగు వారితో కలిసి హిందూస్థాన్ సోషలిస్టు రిపబ్లిక్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించారు. వీరందరూ కలిసి లాలా లజపతి రాయ్ మరణానికి కారకుడైన స్కాట్ అనే బ్రిటిష్ పోలీసు అధికారిని చంపాలనుకున్నారు. ఆ కుట్రలో భాగంగా పొరబాటున తాము గురిపెట్టిన వ్యక్తి స్కాట్ అనుకొను శాండర్స్ అనే పోలీసును కాల్చారు. కాల్పుల తర్వాత పారిపోతున్న bhagat singh, రాజ్ గురులను చనన్ సింగ్ అనే పోలీసు వారిని వెంబడించి పట్టుకోగలిగాడు. ఆ ముగ్గురు పెనుగులాడుతున్న సమయంలో చంద్రశేఖర్ ఆజాద్కు తమ మిత్రులను కాపాడుకోవడానికి చనన్ సింగ్ను కాల్చక తప్పలేదు. తమ రహస్య జీవనంలో భాగంలో ఝాన్సీ పట్టణంలో సహవిప్లవకారులతో కలిసి ఒక ఇంట్లో ఉన్నారు. ఈ విషయం పోలీసులకు తెలిసి ఝాన్సీ పట్టణానంతా గాలించారు. అలా నగరాన్నంతా గాలించి చివరికి ఆజాద్ ఒక గదిలో ఉంటాడన్న పూర్తి నమ్మకంతో ఆ గది చుట్టూ పోలీసులను మోహరించి ఒక ఉదుటున తలుపులు బద్దలు కొట్టి లోనికి ప్రవేశించారు. కాని ఖాళీగా ఉన్న ఆ గది వారిని వెక్కిరించింది. ఇది జరిగింది నైన్టీన్ ట్వంటీ నైన్ మే నెల టూవ తారీఖున. ఈలోపు bhagat singh, రాజ్గురు, సుఖదేవ్లు పార్లమెంటుపై దాడి చేయడం, వారిని పోలీసులు పట్టుకోవడం, న్యాయస్థానంలో వారికి ఉరిశిక్ష పడటం జరిగిపోయాయి. ఈ సంఘటనతో ఆజాద్ ఎంతో కలత చెందాడు. వారిని విడిపించడానికి ఎంతకైనా తెగించాలనుకున్నాడు. ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అందులో భాగంగా nineteen thirty one February twenty seven తెల్లవారుజామున జవహర్లాల్ నెహ్రూని కలిసి విప్లవ వీరులైన bhagat singh, సుఖదేవ్, రాజ్గురులను విడిపించేందుకు సహకరించాలని వేడుకున్నాడు ఆజాద్. కాని నెహ్రూ ఆజాద్కు ఏ సమాధానమూ చెప్పలేదు చెప్పలేదు. దాంతో కలత చెందిన ఆజాద్ అలహాబాద్ వచ్చి ఆల్ఫ్రెడ్ పార్కులో తమ ఇతర విప్లవ మిత్రులతో bhagat singh తదితరులను ఎలా విడిపించాలో చర్చలు జరుపుతున్నాడు. ఆ చర్చల్లో పాల్గొన్న వారిలో రహస్య పోలీసులున్నారని అనుమానమొచ్చింది ఆజాద్కి. వెంటనే తన రివాల్వర్కి పని చెప్పాడు. ముగ్గురు పోలీసులు అతని తూటాలకు బలైపోయారు. ఇంతలో మరికొందరు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వారు ఆజాద్ని వెంబడిస్తూనే ఉన్నారు. ఆజాద్ వారిని తన రివాల్వర్తో నిలువరిస్తూనే ఉన్నాడు. తన తుపాకీలో ఇంకో తూటానే మిగిలి ఉంది. అది మరొకని ప్రాణం మాత్రమే తీయగలదు.
ఆ తరువాత తాను పట్టుబడటం ఖాయం అని తెలిసిపోయింది. బ్రిటిష్ వారికి తాను పట్టుబడకూడదని మరోక్షణం ఆలోచించలేదు ఆజాద్. పోలీసుల వైపు గురిపెట్టబడిన తన తుపాకీ తన తలవైపు మళ్లింది. అంత ట్వంటీ ఫైవ్ ఏండ్ల యువకుడు చంద్రశేఖర ఆజాద్ అమరుడయ్యాడు. ఇది జరిగిన ట్వంటీ ఫైవ్ రోజుల తర్వాత భగత్ సింగ్ను ఉరితీశారు. Signing off, Tarak Talluri A I. Thank you.